ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగి తెలుగు వెండితెరపై మొగుటం లేని హాస్య చక్రవర్తిగా పరిణామం చెంది కోట్ల ఆస్తిని ఆర్జించి అపర కుబేరుడుగా మారి ఆపైన అంతా ఒక కలలా ఎక్కడ మొదలుపెట్టారు అక్కడికి చేరి అత్యంత హృదయ విషాదమయంగా తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయిన the great legendary actor Rajababu గారి జీవితాన్ని ఓసారి స్పర్శిద్దాం. అలాగే వారి కుమారుడు ప్రస్తుత పరిస్థితి ఏంటి
వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు.
రాజమండ్రిలోని కోరుకొండలో 1937లో అక్టోబర్ 20న ఉమా మహేశ్వరరావు రమణమ్మ దంపతులకు కలిగిన తొలి సంతానమే అప్పలరాజు. ఇప్పుడు మనం చెప్పుకునే rajababu. వీరి ఇంటి పేరు పుణ్యమూర్తులని ఒంటి పేరుగా మార్చుకుని కడవరకు దానితోనే కాలం గడిపిన అపర దానశీలుడుగా పేరుగాంచిన rajababuకి ముగ్గురు తమ్ముళ్ళు, ఐదుగురు చెల్లెళ్ళు. అలా ఇంట్లో తానే పెద్దవాడు అయినా బాధ్యతల్లో మాత్రం ఆఖరి వాడిలా ఉండేవారు. ఏమాత్రం తండ్రి మాటను వంట పట్టించుకుని బుద్ధిగా బడికిపోయి చదువుకోక తనకు నచ్చిన పనిని చేయాలని ఆకతాయి మన rajababuది. ఆ ఆకతాయి తనంతోనే నాటకాల్లోకి దిగాడు. తండ్రి ససేమేరా అంటున్న అర్ధరాత్రులు ఇంట్లో మస్కా కొట్టి వీధుల్లో నాటకాలు ఆడి మర్నాడు ఆ తండ్రి చేతులు దెబ్బలు తినేవాడు. ఆ దెబ్బల మానేలోపే మరో నాటకం, ఇలా దినమొక నాటకంలా సాగింది ఇతని బాల్యం. అలాగే తండ్రి భయంతో ఇంటర్మీడియట్ నుంచి టీచర్ కోర్సు చేయడం జరిగింది. ఆ పైన బ్రతుకు జీవుడా అంటూ ఉద్యోగాల పేరిట ఇంటి నుంచి బయటపడడంతో రోజు నాటకాలు వేస్తూ మరోపక్క టీచర్గా జీవితాన్ని ముందుకు సాగిస్తున్న దశలో సినిమాల్లోకి వెళ్లాలన్న తన కోరికకు గరికపాటి రాజారావు, డైరెక్టర్ అడ్డాల నారాయణరావు సపోర్టు లభించడం, అటుపై మెల్లగా ఈయన సినిమాల్లోకి అడుగుపెట్టి ఇంతింతై వటుడంతై అన్నట్లుగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకటికి మించిన ఒకటి మరొకటి అనేలా సినిమాల మీద సినిమా అవకాశాలు దక్కించుకుంటూ సాగారు. ఇతని యాక్టింగ్ స్కిల్స్ ఎలా ఉండేవి అంటే ఎవరో వెనుక నుండి తన్నినట్లు, పక్క నుంచి గిల్లినట్లు, తలపై మొట్టికాయలు వేసినట్లు, నడుస్తుంటే కాళ్ళు అడ్డం పెట్టినట్లు, నిలకడలేని బాడీ లాంగ్వేజ్ తో ప్రేక్షకుల్ని అంతకు మించి అన్నట్లుగా నవ్విస్తూ ఉండేవారు. అలా అనతి కాలంలోనే నవ్వుల రెడిగా మారిపోయారు. అందుకే 20 ఏళ్లలోనే 600 సినిమాల్లో నటించారు the great rajababu గారు. ఈయన తన సహనటులు, సీనియర్ నటులకు ఇచ్చే గౌరవం వెలకట్టలేనిది. అలా సినిమాల్లోకి వచ్చి ఒక్కో మెట్టు పైకెక్కుతున్న rajababu ఓ టైంలో ఎన్టీఆర్ తో సమంగా పారితోషికం తీసుకునే రేంజ్ కి వెళ్ళాడు. ఇతను షూటింగ్ కి వెళ్లడమే కాక తనుండి చోటుకే షూటింగ్ వచ్చేటట్లుగా చేసుకున్నాడు. అంటే అంతలా ఇతని క్రేజ్, ఇతని టైం అంత వాల్యుబుల్ అన్నమాట. ఒక స్టూడియోలో 5 ఫ్లోర్లు ఉంటే ఒక్కో ఫ్లోర్ లో ఒక్కో హీరో సినిమా షూటింగ్ పెట్టుకునేవారు. వారందరికీ కామన్ గా rajababu అందులో ఉంటారని అలా ఈయన సినిమాల్ని షూటింగ్ ని డిసైడ్ చేసేంత స్థాయికి చేరుకున్నారు. ఇతని టాలెంట్ కి నిదర్శనమే అనేక నంది అవార్డులు. ఇప్పటి వరకు ఏ నటుడికి రానన్ని 14 ఫిలింఫేర్ అవార్డులు. ఇక rajababu కాల్ షీట్ లేనిదే సినిమా మొదలు పెట్టవద్దని స్వయంగా శోభన్ బాబే తన దర్శకులకి ఓ టైంలో చెప్పారు. శోభన్ బాబు rajababu సమవయస్కులు కావడం, ఇద్దరు ఒకే ఏడాదిలో జన్మించడంతో వీరి మధ్య స్నేహం అమితంగా ఉండేది. హీరోగా శోభన్ బాబు స్టార్ అయితే కమెడియన్ గా rajababu అంతే స్టార్. దీంతో ఇద్దరు ఒకరినొకరు ఒరే ఒరే అనుకున్నంత సాన్నిహిత్యము పెరిగింది. ఇలా కృష్ణ, ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతోనూ rajababu సినిమాలు అనేకం. వీరంతా rajababu కామెడీని కేవలం సినిమాల వరకే కాక సెట్ లో కూడా ఎంజాయ్ చేసేవారు. ఇక rajababu హీరోగా కూడా కొన్ని సినిమాలు నటించారు. ముఖ్యంగా తాత మనవడులు కుటుంబ బాంధవ్యాల మధ్య తన తాతకు తోడుగా ఉంటూ తండ్రి కళ్ళు తెరిపించుకునేలా నటించిన తీరు అమోఘం. ఎస్వీఆర్ గారి ఈయన పక్కన ఉంటే సింహం చిట్టులుక మాదిరిగా ఇద్దరు కనిపిస్తారు. ఇక rajababu బయటకు ఎంత హాస్యంగా కనిపిస్తారో అంతర్లీనంగా ఆయనలో ఒక గొప్ప తత్వవేత్త ఉన్నారనేది చాలా మందికి అతి తక్కువ రోజుల్లోనే తెలిసిన విషయం. కాలే కడుపుతో కుళాయి వాటర్తో స్టూడియోల బయట అవకాశాల కోసం కాపు కాసే రోజులు గడిపిన rajababu తనలా కొత్తవారు ఇండస్ట్రీకి వచ్చిన పరిస్థితిని అర్థం చేసుకుని తనే ఆ స్థితిలో ఉన్నట్లుగా ఆవాహన చేసుకుని తన చేతిలో ఉన్న డబ్బులు తీసి వారికి సహాయం చేసేవారు. జూనియర్ ఆర్టిస్టులను పిలిచి పలకరించి వారి కష్టాల గురించి చర్చించి పాండి బజార్లో తన పేరిట రూములు బుక్ చేసి అందులో వారిని ఉండమని చెప్పి ఆ హోటల్ వారికి తన డబ్బుతో నెల నెల అద్దె చెల్లించేవారు ఈ మనసున్న rajababu. ఈయన వయసుకి అనుభవం తక్కువ, కానీ ఈయన అనుభవానికి వయసు ఎక్కువే. ఎవరు చదువుకుందామని వచ్చినా, ఉపాధి కోసం వచ్చినా, పెళ్లి అంటూ వచ్చినా, కూలి అంటూ వచ్చినా, గుడి కోసమైనా గుడ్డ కోసమైనా, ఇలా ఏ అవసరం ఏదైనా సరే ఈయన గాని చేయి చాచి అడిగితే తన చేతికి ఎముక లేదు అన్నట్లుగా జేబులో ఉన్నదంతా తీసి ఇచ్చేసేవారు. సాయం చేయడంలో ఆ కర్ణుడికి ఏమాత్రం తీసిపోరు అని పలువురు చేత చర్చించబడ్డ rajababu వైభవంలో ఆ ఇంద్రుడికి ఏమాత్రం తీసిపోరు. 70s లోనే ఫారెన్ కార్లలో తిరగడమే కాక తనకు అడ్డొస్తే సాక్షాత్తు ముఖ్యమంత్రినైనా లెక్క చేయను అన్నంత డేరింగ్ అండ్ డాషింగ్ పర్సనాలిటీగా పేరుగాంచారు. ఓ రోజు షూటింగ్ ముగించుకుని సాయంత్రం ఇంటికి వెళ్తున్న సమయంలో పోలీసులు అడ్డగించి ఇతను మద్యం తాగాడా లేదా అని టెస్ట్ చేయగా అప్పటికే తాగే ఉన్న rajababu పోలీసుల చేతిలో కాస్త అవమానానికి గురవ్వడంతో వెంటనే కోపంగా నేరుగా అప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్ వద్దకే వెళ్లి ఆ పోలీసుల్ని తనకు సెక్యూరిటీగా పెట్టించుకునే స్థితికి తీసుకువచ్చారు. కళాకారులు అన్నాక వ్యసనాలు కామన్. అలాంటి వాటిని చిన్నగా చూడాలి తప్పించి వాటిని భూతద్దంలో చూసి వారిని అవహేళన చేయాలన్నది తగదు అనేది rajababu సిద్ధాంతం. రాజబాబుకి స్వతహాగా వ్యక్తిగతంగా సినీ ఆర్టిస్టులు అందున తన సహనటుల్లో రమాప్రభ అంటే అమితమైన ఇష్టం. ఇద్దరూ కలిసి లెక్కలేనన్ని చిత్రాలు చేశారు. వీరిద్దరూ కాంబినేషన్ ఎలా ఉండేది అంటే తెలుగు వెండితెరపై కమిడియన్స్ లను బెస్ట్ పేరుగా వీరినే చెప్పుకునేవారు. అలా అందరినీ నవ్విస్తూ నవ్వుతూనే ఉండే rajababu తన భార్య పిల్లలకు దూరమై ఎంత కుమిలిపోయారు, ఆఖరి రోజుల్లో తన తల్లి ఒడిలో ఎలా జీవోత్సవంలా పడి ఉన్నారో తెలిస్తే ఇది ఎంత కర్కశమైనదా అని అనిపించక మానదు. rajababu పేద విద్యార్థుల కోసం తన పుట్టినూరు కోరుకొండలో ఒక కాలేజీని కూడా కట్టించడం జరిగింది. రాజమండ్రిలో పారిశుద్ధ కార్మికులకు నిలువ నీడలేదని తెలిసి ఒక కాలనీని కట్టించి వారికి అందులో గృహవసతి కల్పించారు. పెళ్లిడుకు వచ్చిన పిల్లలున్న తల్లిదండ్రులకు ధన సహాయం చేశారు. తన తోడబుట్టిన వాళ్ళను ఆర్థికంగా మంచి స్థితిలో పెట్టారు. ఇక rajababu భార్య తను చేసే దాన ధర్మాలు తట్టుకోలేక, అతన్ని భరించలేక, సర్ది చెప్పలేక చెప్పినా వినలేక అతను ఉండడంతో ఇక సంపాదించిన ఆస్తి హారతి కర్పూరంలా కరిగించేస్తుంటే తన పిల్లలకు ఏమీ లేకుండా అయిపోతుందన్న దిగులుతోనో ఏమో భర్తను వదిలి తన ఇద్దరు కొడుకుల్ని తీసుకుని అమెరికాకు వెళ్లిపోయారు. దాంతో rajababu మరింతగా వ్యసనానికి బానిసైపోవడం, సినిమాలపైన ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టకపోవడంతో అవకాశాలు తగ్గిపోతూ వచ్చాయి. పూర్తిగా మద్యం మత్తులోనే ఉండిపోవడం మొదలుపెట్టారు. అలా పరిస్థితి చేజారుతూ వచ్చింది. నోట్లో ఎప్పుడు జర్దా పాన్, చేతిలో ఎప్పుడు మందు బాటలు ఫుల్ గా ఉండేవి. ఇలా 45 ఏళ్లు రాగానే తన ఒంట్లో ముదురుతున్న క్యాన్సర్ బయటపడింది. అతనికి గొంతు క్యాన్సర్ అనేది తేలింది. ఒక పక్క భార్య వదిలి వెళ్లిపోవడం, మరో పక్క ప్రాణాంతక వ్యాధి, సినిమాలు తగ్గిపోవడం. ఇక చేసేదేమీ లేక తన తమ్ముడు చిట్టిబాబుకు చెప్పి నువ్విక్కడ సినిమాలు చేసుకో, నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతా అని చెప్పి తన తల్లిదండ్రుల వద్దకు వచ్చేశారు. ఆ పైన రోగం ముదరడంతో హైదరాబాద్ ఎర్రగడ్డలో ఎస్టీ తెరిసా ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం జాయిన్ అయ్యారు. ఆ చివరి రోజుల్లో rajababu వద్ద అతని తల్లిదండ్రులే ఉన్నారు. పుట్టినప్పుడు ఎలా తల్లి పరిచర్యలతో పెరిగారు, వెళ్లిపోయేటప్పుడు కూడా ఆ తల్లి పరిచర్యలతోనే గడిపారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం rajababu గారి పిల్లలు అమెరికాలో గొప్ప స్థాయిలో స్థిరపడ్డారు. ప్రస్తుతం rajababu గారి పిల్లలు ఇద్దరు కూడా అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా సొంత కంపెనీలను పెట్టుకున్నారు. ఆ కంపెనీలో కార్లో GPS ఉంటుంది కదా, ఆ GPS software కనిపెట్టిందే rajababu గారి పిల్లలు. పెద్దబ్బాయి నాగేంద్ర పుణ్యమూర్తులకు పెళ్ళయింది. ఆయనకు ఇద్దరు పిల్లలు, ఒక కూతురు మరియు కుమారుడు. కొడుకుకి తన తండ్రి పేరు rajababu పుణ్యమూర్తుల అని పేరుని పెట్టుకున్నారు. కూతురు పేరు ఋతు ప్రణయ్ పుణ్యమూర్తుల. ఇదిలా ఉండగా rajababu గారి మనవరాలు చూడ్డానికి అచ్చం రాజబాబులా ఉంటూ ప్రస్తుతం ఆమె ఓ పక్క చదువుకుంటూనే మరో పక్క వెబ్ సిరీస్ లోను మరియు పలు మ్యూజిక్ ఛానల్స్ లోను తన సింగింగ్ తో అందరినీ అలరిస్తూ ఉన్నారు. అలా తన తాత నటవారసత్వాన్ని ఆమె కొనసాగిస్తున్నారని చెప్పాలి. ఇక rajababu గారి చివరి రోజుల్లో 1983 ఫిబ్రవరి 14న తన తల్లి పాదాలకు నమస్కరించి మరుజన్మ ఉంటే నీ కడుపునే పుడతాను అంటూ మాటలు రాని తన గొంతుని పెగలించి సైగలు చేస్తూ అలా కళ్ళల్లో నిండిన నీటి పొరల చాటున పైకి చూస్తూ తన జీవితాన్ని రివైండ్ చేసుకుంటూ ఉండిపోయారు. శ్వాస ఆగింది. ఏంటో మహామహుల జీవితాలు చివరికి ఎందుకింత విషాదంగా ముగుస్తాయో. మరి ఏది ఏమైనా rajababu గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.